నమస్తే అండి. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలకు సిద్ధమవుతుంది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి వేళ ప్రత్యేక మంత్రివర్గ భేటీకి chandrababu నిర్ణయం తీసుకున్నారు. పలు కీలక అంశాలపై నిర్ణయంతో పాటుగా వాలంటీర్ల గురించి, పథకాల అమలుకు సంబంధించి నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే సోషల్ మీడియాలో అసభ్య సందేశాలు నిరోధానికి ప్రత్యేకంగా కేబినెట్ ఆమోదముద్ర వేయనుంది. ఏపీ మంత్రివర్గ సమావేశం ఈ నెల 18న జరగనుంది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలోనే ప్రత్యేకంగా ఈ భేటీ జరగబోతుంది. ఈ నెల 22 వరకు కూడా అసెంబ్లీ కొనసాగుతుంది. పలు బిల్లులపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అదేవిధంగా ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి సోషల్ మీడియాలో అనుచిత పోస్టుల నిరోధానికి వీలుగా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇందుకోసం కొత్త చట్టం తీసుకురావడంతో పాటుగా ప్రత్యేక స్టేషన్ల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. మహిళలను కించపరిచేలాగా ఎవరైనా పోస్టులు పెడితే కఠిన చర్యలు ఉండేలా ఈ చట్టం తీసుకురాబోతున్నారు. ఇక పెండింగ్లో ఉన్నటువంటి పలు అంశాలపైన మంత్రివర్గం చర్చించనుంది. వాలంటీర్ల కొనసాగింపు అంశంపైన సస్పెన్స్ కొనసాగుతుంది. 5 నెలలుగా వారికి విధులు కేటాయించలేదు. అలాగే వేతనాలు కూడా ఇవ్వలేదు. బడ్జెట్లోనూ కూడా ఎలాంటి నిధులు కూడా కేటాయింపు చేయలేదు. ఇప్పటికే వాలంటీర్లు ఆందోళన చేస్తున్నారు. వాలంటీర్లకు స్కిల్ శిక్షణ ఇచ్చి అవసరం మేర వారి సర్వీసులను గ్రామ, పట్టణ ప్రాంతాలలో వినియోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా సూపర్ 6 హామీలపై వైసీపీ విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం వీటి అమలుకు వీలుగా నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలు చేస్తుంది. అలాగే బడ్జెట్ రైతులకు 20,000 రూపాయలు, అమ్మకు వందనంకు నిధులు కేటాయించింది బడ్జెట్లో కూటమి ప్రభుత్వం. అయితే పూర్తి స్థాయి అమలుకు వీలుగా ఆ కేటాయింపులు లేవని వైసీపీ ఆరోపిస్తుంది. దీంతో జనవరిలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లో 20,000 రూపాయలు పైన 20,000 రూపాయలకు జమ చేసేటటువంటి విధంగా దీనిపైన ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా సంక్రాంతి నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు దిశగా రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ కేబినెట్ సమావేశంలో ఈ రెండు పథకాల అమలుతో పాటుగా అమ్మకు వందనము అమలు ముహూర్తం పైన కూడా నిర్ణయం తీసుకునే ఛాన్సు ఉంది. నమస్తే.